ఈ పక్కన చూడు కుర్చీలు ఖాళీగా. కుర్చీలో పెట్టుకోమంటుందా? పేపర్.
ప్లేట్ తీసుకుంటే అంటే తినేది అంటే తినేసి.
అబ్బాయి పెట్టుకున్నా, బొట్టు పెట్టుకున్నా.
నాంచారం గ్రామం నాంచారంపేట నందు నాంచారం దేవస్థానం దగ్గర అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట గత 48 రోజుల నుంచి నిత్యాన్నదాన కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు నిత్యం జరుగుతున్నాయి. ఇవాళ అంకురార్పణ ముగింపు కార్యక్రమం కోసంగా ఇవాళ అన్నదానం, హోమ కార్యక్రమాలు గ్రామస్తులందరూ కలిసి చేసుకోవడం జరిగింది.
ఉభయదాతలకు.
ఉభయదాతలు గ్రామస్తులంతా కలిసి చేసుకోవడం జరిగింది. దీనికి దువ్వూరు శ్రీనివాసులు రెడ్డి యొక్క కోరిక మేరకు ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఆయన కోరికను ఇన్ని రోజులకి నెరవేర్చడం జరిగింది.